పుష్ప మూవీతో బన్నీకి ఎంత పేరు వచ్చిందో డైరెక్టర్ సుకుమార్కి కూడా అంతే ఇమేజ్ దక్కింది. ఇక పుష్ప 2తో ఏకంగా రాజమౌళినే మించిన సుకుమార్ అంటున్నారు. ఇంత జరిగితే తను గాల్లో తేలాలి, లేదంటే పండుగ చేసుకోవాలి. అలా కాకుండా సినీ సన్యాసం తీసుకుంటానంటున్నాడు. గేమ్ చేంజర్ ఈవెంట్లో సినిమాలు ఆపేస్తా అన్నాడు. ఆ మాటే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అంతా సరదాగా అన్నాడు అనుకున్నారు, కానీ నిదానంగా ఒక్కో మ్యాటర్ బయటకు వస్తుంది. పుష్పరాజ్ ఘనకార్యమే సుకుమార్కి విరక్తి కలిగించిందని తెలుస్తోంది. అయితే ఇదేదో సంధ్యా థియేటర్ ఇష్యూ వల్ల పుష్ప 2 టీంని కేసు వెంటాడడం వల్ల కాదు, అంతకు మించిన రీజనే ఉందట. ఏడాదిగా సుకుమార్కు సినిమాల మీద ఆసక్తి తగ్గడానికి కోటి కారణాలున్నట్లు చెప్తున్నారు. అంతా బాగానే ఉంది. సుకుమార్ సినిమాలకు గుడ్ బై చెబుతున్నాడు అనుకుంటే తనకుండే వర్షన్ తనకుండే ఛాన్స్ ఉంది. కానీ ఏడాది నుంచి ఇలా అనిపిస్తుందన్న స్టేట్మెంటే పుష్పరాజ్కి పంచ్ ఇచ్చేలా ఉంది. ఇందుకే ఈ స్టేట్మెంట్ వెనుకున్న లాజిక్ ఏంటి? Have a look.
Director Sukumar cult మూవీస్కి care of address. Sandeep Reddy Vanga అంత కాదు, కానీ అలాంటి కల్ట్ మేకింగ్ నీ తరానికి అందించిన డైరెక్టర్ కూడా. బేసిక్గా లెక్కల మాస్టర్ అయిన తను నిజంగా టీచింగ్ ఫీల్డ్లో ఉంటే రిటైర్ అయ్యేవాడే, కానీ నిజంగా టీచింగ్ ఫీల్డ్లో ఉంటే రిటైర్ అయ్యేవాడో కాదో, కానీ రిటైర్మెంట్ అవసరం లేని సినిమాలకు మాత్రం గుడ్ బై అన్నాడు. ఏదో సరదాగా అన్నమాటే, కానీ ఆ మాట వెనక తన ఆవేదన ఇప్పుడిప్పుడే లీక్ అవుతోంది. పుష్ప 2 కేసు, ఆ తర్వాతి పరిణామాలతో సుకుమార్ ఇలా మాట్లాడుతున్నాడా అంటే కానే కాదు. అసలు సంధ్యా థియేటర్ ఎపిసోడ్కి సినిమాలకు గుడ్ బై చెప్పాలనుకుంటున్నట్లు సుకుమార్ అన్న మాటకి సంబంధమే లేదు. యూఎస్లో గేమ్ చేంజర్ ప్రమోషన్లో భాగంగా ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తే గెస్ట్గా సుకుమార్ వెళ్ళాడు. మాటలో మాటగా డోప్తో మీరేం వదిలేస్తారు అనగానే సినిమా వదిలేస్తాను అన్నాడు. కానీ ఇలా ఏడాదిగా సుకుమార్ టెన్షన్ పెడుతూనే ఉన్నాడని చరణ్ అనేశాడు. అలా సుకుమార్ రిటైర్మెంట్ ఆలోచన తప్పని తేల్చేశాడు. అయితే నిన్న మొన్నటి వరకు కూడా ఇదేదో సరదాగా జరిగిన కన్జర్వేషన్ అనుకున్నారు. కానీ ఇప్పుడిప్పుడే పుష్ప 2 తాలూకు సుకుమార్ ఫ్రస్ట్రేషన్ బయటపడుతోంది. అసలు పుష్ప 2 మూవీనే తన కెరీర్లో అత్యంత వారస్ట్ మూవీ అన్నట్ట సుకుమార్. అంతేకాదు, బన్నీ వ్యవహార శైలి వల్ల కూడా తను ఇబ్బంది పడినట్లు బయట టాక్ షాక్ ఇస్తోంది. ఆర్యా, ఆర్యా 2 ఇలా బన్నీ కెరీర్లోనే కాదు, సుకుమార్ కెరీర్ కూడా టర్నింగ్ అయింది ఈ మూవీస్ తోటే. ఈ ఇద్దరి జర్నీ అంత గొప్పగా సాగింది. మరి అసలు బన్నీని స్టైలిష్ స్టార్గా మార్చింది సుకుమారే, ఐకాన్ స్టార్గా ప్రమోట్ చేసింది సుకుమారే. అయితే అంతవరకు బానే ఉన్న పుష్ప 2 వరకు వచ్చేసరికి ఈ ఇద్దరి మధ్య పెద్ద యుద్ధమే జరిగిందట. పుష్ప 2 హిట్ అయి వసూళ్లు వస్తుంటే బయటికి మ్యాటర్ లీక్ కాలేదు. కానీ సుకుమార్ స్టేట్మెంట్ వచ్చాకే చాలా ప్రచారాలు నిజమనేలా షాక్ షురూ అయింది. నిజానికి పుష్ప 2 మూవీ ముందుగా రాసిన కథ వేరు, కానీ బన్నీనే నార్త్ ఆడియన్స్ కోసం కాంతారా స్టైల్లో అవసరం లేకున్నా శారీ లుక్లో ఫైట్ పెట్టాలని పట్టుబట్టాట. అంతేకాదు, సునీల్ అండ్ కో పాత్రలకు సీన్ కూడా తగ్గించేలా సుకుమార్ మీద ప్రెషర్ పెంచడంతో పుష్ప 2 ముందనుకున్న కథలో 60% మార్చాల్సి వచ్చిందని తెలుస్తోంది. అందుకే ఆ మధ్య వదిలిన గ్లింప్స్లో బన్నీని వెతుకుతున్న పోలీసులు, శేషాచలం అడవిలో తిరుగుతున్నటువంటి పుష్పరాజు లాంటి కంటెంటే పుష్ప 2లో కనిపించలేదు. ఏదేమైనా సుకుమార్ మంచి రైటర్, కానీ బన్నీ కోసమే పుష్ప 2లో చాలా ఇంపార్టెంట్ పాత్రలను కత్తిరించడమే కాదు, సెకండ్ హాఫ్ లాజిక్ లేకుండా సోది సీన్లతో నింపాల్సి వచ్చిందని బాధపడ్డాట. ఈ విషయంలో ఒకసారి క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చి బన్నీకి నెల రోజులు దూరంగా ఉన్నాడు సుకుమార్. ఆ 1 మంత్ గ్యాప్ వెనకున్న స్టోరీ ఇదే అంటున్నారు. ఏదేమైనా పుష్ప హిట్ తర్వాత బన్నీకి ఇమేజ్ పిచ్ పట్టుకుందని, క్రికెటర్లు సైతం తన డైలాగ్స్ చెబుతుండడంతో తనని తాను ఎక్కువ ఊహించుకున్నాడని అంటున్నారు. ఫలితం పుష్ప 2తో తానే హైలైట్ అయ్యేలా కథను తనకు అనుకూలంగా రాయించుకుని పుష్ప 2 సెకండ్ హాఫ్ను అడ్రస్ లేకుండా చేశాడనే కామెంట్స్ వినిపించాయి. ఇప్పుడు సుకుమార్ స్టేట్మెంట్తో నిజంగానే పుష్ప 2 విషయంలో సుకుమార్ విరక్తి చెందే ఇలా మాట్లాడాడు అంటున్నారు.